ఎవ్రీవన్ అండి, వాళ్ళ రెసిపీ చెగోడీలు. చెగోడీలకు నీళ్ళు ఇలా వేడి పెట్టుకోవాలి. వేడి పెట్టుకున్నాక సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఓమా, నువ్వులు, కారం ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఉప్పు కారం కరుగుతుంది వాటర్లో. కరిగాక పిండి వేసుకోవాలండి. వేసుకోవాలండి. పిండి చల్లారుతుంది. వాటర్ వేసుకుంటూ పిండి తడుపుకోవాలండి. ఇలా కొద్ది కొద్ది పిండి తీసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ ఇట్లా చేయితో తాల్చుకోవాలండి. ఇలా చిన్న చిన్న కట్ చేసి ఇలా జాయిన్ చేసుకోవాలి. చేగోడీలు రెడీ. అన్నీ రెడీ చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఇలా వేసుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకోవాలండి. మధ్యలో కొద్దిగా కదిలిస్తే లోపల కూడా కాలుతుంది మంచిగా. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి.
రెడీ. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.